రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైనటువంటి పంట ఏదైనా ఉందంటే కనుక వరి పంట అని చెప్పొచ్చు. అత్యధికంగా సాగు అవుతున్నటువంటి పంట. అలాగే కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా రైతులంతా కూడా ఈ వరి పంట మీద ఆధారపడటం జరుగుతుంది. అయితే ఈ వరి పంటలో అయితే కనుక మనం నాటిన దగ్గర నుంచి 15 రోజుల నుంచి అయితే కనుక అనేక రకాల పురుగుల దాడి అనేది మొదలవటం జరుగుతుంది. ముఖ్యంగా కనుక చూసుకుంటే కనుక మొక్క నాటిన తర్వాత 15 రోజులకైతే కనుక ఈ కాండం తొలుచు పురుగు అనేది దాడి అనేది ప్రారంభిస్తుంది. అలాగే తర్వాత వచ్చేసి ఆకు చుట్టు పురుగు. ఈ రెండింటిని కూడా మనం సరైన సమయంలో కనుక మనం నివారించుకోకపోతే కనుక పంట 10% పైన నష్టపోయేటువంటి అవకాశం అయితే ఉంది. మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి వరి పంటలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగుని అలాగే ఆకు చుట్టు పురుగుని ఏ విధంగా నివారించుకోవాలి, అలాగే ఈ పంటలో ఏ మందులు వాడితే ఎట్లా పనిచేస్తాయి అనే విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ వరి పంట సాగు చేస్తున్నటువంటి రైతుతో కూడా మాట్లాడి ఈ కాండం తొలుచు పురుగుని అలాగే ఆకు చుట్టు పురుగుని ఏ విధంగా నివారించుకుంటున్నారు అనేది పూర్తి వివరాలు అయితే మీకు వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు ఈ వీడియోలో వరి పంటలో వచ్చేటువంటి ఈ కాండం తొలుచు పురుగు అలాగే ఆకు చుట్టు పురుగు నివారణ గురించి మీకు తెలియజేస్తున్నాను కదా. ముందుగా కనుక చూసుకుంటే కనుక మొక్క నాటిన దగ్గర నుంచి 15 రోజుల నుంచి అయితే కనుక ఈ కాండం తొలుచు పురుగు యొక్క దాడి అనేది ప్రారంభించడం జరుగుతుంది. అయితే దీన్ని రైతు స్థాయిలో అయితే కనుక గుర్తించలేడు. ఎందుకంటే కనుక దీని ప్రభావం అనేది పూర్తిగా రైతుకి ఎప్పుడంటే దాదాపుగా 35-50 రోజుల టైంలో మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు తెల్లటి కంకులు రావడం జరుగుతుంది. కానీ అప్పటికే జరగాల్సినటువంటి నష్టం అనేది జరిగిపోతుంది. అయితే ఈ కాండం తొలుచు పురుగు అనేది 15 రోజులకే ప్రారంభమవుతుంది. అంటే రెక్కల పురుగు వచ్చేసి గుడ్లు పెట్టి లార్వా స్థాయిలో అయితే కనుక పెరగడం జరుగుతుంది. ఆ టైంలో రైతు అనేది గుర్తించలేడు అనమాట. అయితే రెండోది వచ్చేసి ఆకు చుట్టు పురుగు. ఈ ఆకు చుట్టు పురుగు అయితే కనుక పైనే ఉంటుంది కాబట్టి రైతు స్థాయిలో గుర్తించగలుగుతాడు. 25 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో ఏంటంటే ఆకు చుట్టుకుంటూ ఉంటుంది. ఆకుని పైన ఉన్నటువంటి పత్రహరితాన్ని గోక్కుని తినేసి పంటనైతే కనుక నష్టం కలిగించుతూ ఉంటుంది. ఈ రెండింటి వల్ల మొత్తం కూడా పంట చూసుకుంటే కనుక ఒక 10% పైన నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఈ రెండింటిని కూడా మనం సరైన సమయంలో నివారించుకుంటేనే మంచి దిగుబడులు సాధించడానికి అయితే అవకాశం ఉంది. అయితే మార్కెట్లో ఈ రెండింటి కోసం అనేక రకాల మందులు ఉన్నప్పటికీ 1-2 సార్లు స్ప్రే చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే మామూలుగా పైరు దశ నుంచి కూడా పూర్తిగా దిగుబడి వచ్చేంత వరకు పూర్తి స్థాయిలో పనిచేసేటువంటి ప్రోడక్ట్ అయితే కనుక మార్కెట్లో ఏది లేదు. మనమైతే కనుక ఇప్పుడు ఈ వీడియోలో పిఐ కంపెనీ చెందినటువంటి వైబ్రెంట్ అలాగే ప్రెసిడో గురించి తెలియజేస్తున్నాం. ఈ రెండు కూడా ఈ ఆకు చుట్టు పురుగుకి అలాగే కాండం తొలుచు పురుగుకి అయితే కనుక చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. అలాగే పైరు స్థాయి నుంచి కూడా పూర్తిగా దిగుబడి వచ్చేంత వరకు కూడా వీటి ప్రభావం అనేది ఉండటం వల్ల మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంది. ముందుగా ఈ వైబ్రెంట్ కనుక చూసుకుంటే కనుక మనం మొక్క నాటిన దగ్గర నుంచి 15 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో ఎకరానికి 5 కేజీలు ఈ వైబ్రెంట్ గుళికలు అయితే కనుక తేమగా ఉన్నప్పుడు అయితే కనుక చల్లుకోవాల్సి ఉంటుంది. ఇది చల్లిన తర్వాత ఒక 2 నుంచి 3 అంగుళాల లోతుండేలాగా నీళ్ళు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ వైబ్రెంట్ అనేది ఈ చిమ్మటం వల్ల ఏంటంటే ఈ మొక్క అనేది బాగా దృఢంగా పెరుగుతుంది. ఈ వేరు వ్యవస్థ అనేది బాగా లోతుగా వెళ్ళి ఆహారం బాగా తీసుకుని మొక్క ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే పిలక కూడా బాగా ఎక్కువగా వస్తుంది. దుబ్బు బాగా చేయటం వల్ల అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంది. అలాగే ప్రధానంగా ఈ కాండం తొలుచు పురుగు ఏదైతే ఉంది రెక్కల పురుగు స్థాయి నుంచి కూడా నివారించుకుని పూర్తిగా ఆరోగ్యంగా మొక్క పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే రెండోది వచ్చేసి ప్రెసిడో. ఈ ప్రెసిడో వచ్చేసి వైబ్రెంట్ వేసినటువంటి తర్వాత 15 రోజులకి ఈ ప్రెసిడో 160 ml ఎకరానికి 150 నుంచి 200 లీటర్ నీటిలో కలుపుకునేది కనుక సమానంగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రెసిడో స్ప్రే చేయడం వల్ల ఈ ఆకు చుట్టు పురుగును అయితే కనుక మనం పూర్తిగా నివారించుకోవచ్చు. అలాగే మొక్క కూడా మంచి గ్రీనిష్గా ఆరోగ్యంగా పెరగడం జరుగుతుంది. అలాగే ఈ వైబ్రెంట్ కానీ అలాగే ఈ ప్రెసిడో కూడా రెండు కలిపి వాడుకోవటం వల్ల ఈ పురుగులను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే మంచి ఆరోగ్యకరమైనటువంటి పంటతో పాటు అధిక దిగుబడిని అయితే సాధించవచ్చు. అలాగే ఈ రెండు కూడా మన ప్రకృతికి మంచి ఉపయోగపడేటువంటి మందులు అని చెప్పొచ్చు. ఎందుకంటే పంటకి ఏమాత్రం నష్టం కలిగించకుండా ఈ పంట పైన దాడి చేసేటువంటి పురుగుల మీద మాత్రమే దాడి చేసి మన పంటను అయితే కనుక కాపాడటం జరుగుతుంది. అలాగే ఈ వైబ్రెంట్ని అలాగే ప్రెసిడో వాడినటువంటి రైతు సుధాకర్ గారు అయితే ఉన్నారు. ఆయన గత సంవత్సరం నుంచి అయితే కనుక ఈ రెండు ప్రోడక్ట్స్ వాడటం జరిగింది. ఆయన మాటలో ఈ రెండింటి గురించి ఆయన అభిప్రాయం ఏంటని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సుధాకర్ గారు, ఇప్పుడు మొత్తం మీరు 28 ఎకరాల్లోనూ ఈ వైబ్రెంట్ వాడారు, ప్రెసిడో వాడారు.
ఇప్పుడే వాడానండి.
ఓకే, అసలు వీటి రిజల్ట్ ఎట్లా ఉంది? ముందుగా ఈ వైబ్రెంట్ అసలు ఎప్పుడు వాడారు, దీని రిజల్ట్ ఏంటండి?
ఇది వైబ్రెంట్ అండి, ఊడిసిన 20 రోజులు వాడానండి.
ఓకే
వాడిన తర్వాత అండి అది చేను ఏంటంటే ఏరియా అవస్థకి చాలా బాగా పనిచేసిందండి.
ఓకే
నెక్స్ట్ ఏంటంటే ఏరియా అవస్థ బాగోవటం వల్ల చేను మంచి బాగా వచ్చిందండి. ఈ మెయిన్ ఏంటంటే మన గోదావరి జిల్లాలో మండి తెగులు, అదే మండి అంటే మనకి కాండం తొలుచు పురుగు అంటాం.
ఓకే
ఈ తెగులు తెలియకుండా రైతులకి చాలా నష్టం జరుగుతుంది.
ఓకే
ఈ నష్టం దీన్ని అడ్వాన్స్గా కొట్టుకోవడం వల్ల మనకి ఆ తెగులు రాలేదు.
ఓకే. మామూలుగా కాండం తొలుచు పురుగు అనేది 50 రోజులకు కనిపిస్తుంది కదా మీకు?
50 రోజులకి కనపడుతుందండి. ఇంకా అది మనకి అప్పుడు బాగా నష్టం జరిగిపోతుందండి. ఆ 50 రోజులు కనపడిన తర్వాత మనం కొట్టినా కూడా మనకు అంత రిజల్ట్ రాదు. అందు గురించి ఎట్టి పరిస్థితులు దీన్ని ఊడిసిన 20 రోజులు లోపల దీన్ని కొట్టుకుంటే జల్లుకుంటే ఏరియా అవస్థ బాగుంటుంది, మంచి చేను గొరుకు టెంపర్ ఇస్తుంది, గొరుకుగా ఉంటుంది, చేను ఒక సమానంగా ఉంటుంది. చేను ఏమో నెక్స్ట్ ఏంటంటే సమానంగా ఉండి ఎన్నులు కూడా అన్నీ సమానంగా వస్తాయి.
ఓకే
ఈల్డింగ్ దానివల్ల ఈల్డింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే. మరి కాండం తొలుచు పురుగు అసలు మళ్ళీ కనిపించదా?
కనపడదండి అసలు మనకి. తర్వాత మనం కొట్టిన మందులు ఇంకా అది కనపడదండి అసలు.
ఓకే.
ఇంకా అసలు
మరి తర్వాత మీరు దీనికి దుబ్బు కూడా బాగా పిలక వస్తుంది అంటున్నారు కదా.
ఆ పిల్లకి రావడం వల్ల ఈల్డింగ్ కూడా మంచి బాగా వస్తుంది కదండి.
జనరల్గా మనం వరి సాగు చేసే రైతులంతా కూడా ఏంటంటే ఈ దుబ్బు వచ్చే టైంలో పిలకొచ్చే సమయంలో ఈ 30 రోజులకి అట్లా ఈ దుబ్బు గుళికలు ఎక్కువగా వేస్తుంటారు.
అది అవసరం లేదండి నా దృష్టిలో అయితే. అసలు ఆ దుబ్బు గుళికలు అనేది చేనికి అవసరం లేదండి. అది పని దాని పని లేదు.
ఇది ఒకటే సరిపోద్ది.
ఇది ఒకటి సరిపోతుందండి. మనం కూడా vyavasayam చేస్తే లాభసాటిగా చేయాలి కదా, ఏదో చేసామని కాకుండా లాభసాటిగా చేయాలనుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం ఇలాంటి ఎక్సలెంట్ రిజల్ట్ ఇచ్చినవి మనం కొట్టుకోవడం మంచిది.
ఓకే. మరి ప్రెసిడో ఎప్పుడు వాడారండి?
ఇది వేసిన 15 రోజులు స్పేర్ చేశానండి దీన్ని. దీనివల్ల ఏంటంటే నుడత పురుగు రాలేదు, చేనేమో మంచి గ్రీనిష్గా పచ్చగా ఉన్నది, సమానంగా ఉండటానికి చేన్ని కాపాడింది.
ఓకే ఓకే.
అదండి.
సార్ సుధాకర్ గారు, ఇప్పుడు మామూలుగా మీకు ఇది వాడటం వల్ల దిగుబడి బాగుంది అంటున్నారు కదా, దిగుబడితో పాటు ఖర్చు కూడా ముఖ్యమే. మీరు ఒక 20-25 సంవత్సరాల వ్యవసాయ అనుభవంలో రకరకాల మందులు వాడుంటారు. వాటికి వీటికి కంపేర్ చేస్తే ప్రైస్ పరంగా కానీ రిజల్ట్ పరంగా కానీ మీరు ఏం చెప్తారు?
నేనేం చేస్తానంటే అండి, పిఐ కంపెనీ వాడి ఇది వరకు పోర్టాక్స్ గుళికలు వచ్చేది, అది ఎకరానికి 5 కేజీలు అప్పుడు అది మంచి రిజల్ట్ ఉండేది. అది దాని స్థానంలో పిఐ ఇప్పుడు వైబ్రెంట్ గుళికలు వచ్చింది.
ఓకే.
ఆ వైబ్రెంట్ గుళికలు వల్ల చేను మనకి రేటు అనుకూలంగా ఉన్నది, మనకి పెట్టుబడి తక్కువ అవుతుంది, మన అన్ని విధాలుగా పెట్టుబడి తక్కువ అవుతుంది, అన్ని విధాలుగా మనకి అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంది.
ఓకే
అందు గురించి నాకు మాత్రం మంచి రిజల్ట్ అనిపించింది ఇది.
ఓకే. ఇప్పుడు మన వీడియో చూస్తున్నటువంటి రైతులకి ఈ రెండు ప్రోడక్ట్స్ ఎంతవరకు రికమెండ్ చేస్తారు?
అది నేను 100% రికమెండ్ చేస్తానండి. కారణం ఏంటంటే మనకి మెయిన్ పంట బాగుంది, డబ్బులు తక్కువ అవుతున్నాయి, మన రైతుకి పెట్టుబడి తగ్గుతుంటే vyavasayam రేపు ఎదరెదర vyavasayam చేయడానికి మనకు కూడా ఇష్టం పెరుగు ఇష్టం పెరుగుతుంది.
పెరుగుతుంది, ఓకే, మొత్తంగా అయితే వాడుకోవచ్చు అండి,
అది వాడుకోవచ్చండి బ్రహ్మాండంగా. దీని గురించి అయితే మనం ఏమి సంకోచించక్కర్లేదు.
ఓకే
ఎట్టి పరిస్థితుల్లో వాడుకుని మనం అన్ని విధాలుగా మనం కలిసి వస్తుంది.
ఓకే, thanks అండి. ఫ్రెండ్స్ చూశారు కదా, సుధాకర్ గారు చెప్పినట్టయితే కనుక మీరు మొక్క నాటిన దగ్గర నుంచి 15 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో ఈ వైబ్రెంట్ని ఎకరానికి 5 కేజీలు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇది వేసుకునే టైంలో నేలలో తేమ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే వేసిన తర్వాత 2 నుంచి 3 అంగుళాల లోతు వరకు నీళ్ళు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఈ దుబ్బు బాగా చేస్తుంది, రూట్ అనేది బాగా డెవలప్ అవుతుంది. వేరు బాగా పెరగడం వల్ల ఆరోగ్యంగా మొత్తం ఆహారం బాగా తీసుకుని మొక్క దృఢంగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. రెండోది, ఈ రెక్కల పురుగు వచ్చేసి గుడ్లు పెట్టేది వచ్చేసి 15-20 రోజులకు మొదలవుతుంది కాబట్టి అప్పటి నుంచి ఈ రెక్కల పురుగు దశ నుంచే కూడా దీన్ని నివారించుకుంటాం కాబట్టి ఈ కాండం తులసి పురుగు అనేది పూర్తిగా నివారించబడుతుంది. తర్వాత ఈ ప్రెసిడో కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే కనుక ఎకరానికి 160 ml 160 mlని 200 లీటర్ల నీటిలో కలుపుకుని స్ప్రే చేసుకోవటం వల్ల ఈ ఆకు చుట్టు పురుగు నివారించుకోవచ్చు. మొక్క బాగా పచ్చగా గ్రీనిష్గా ఆరోగ్యంగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులంతా కూడా ఈ పిఐ కంపెనీ చెందినటువంటి ఈ ప్రెసిడో కానీ అలాగే వైబ్రెంట్ కానీ వాడుకుంటే కనుక మీకు మంచి అద్భుతమైన రిజల్ట్ చూడొచ్చు, మంచి అధిక దిగుబడి అయితే సాధించడానికి అవకాశం ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.